Welcome to Metro Udayam News. Jayashankar Bhupalpally జిల్లా ఉమ్మడి కొత్తపల్లి గోరి మండలం కేంద్రంలో నూతనంగా ఏర్పాటైన పోలీస్ స్టేషన్ కు అవసరమైన తాత్కాలిక భవనంను భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు, భూపాలపల్లి డీఎస్పీ సంపత్రావు, చిట్యాల సిఐ మల్లేష్ మరియు రేగొండ ఎస్ఐ సందీప్ కుమార్లతో కలిసి పరిశీలించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ లక్ష్మీరాజయ్య, ఎంపీడీఓ రాంప్రసాద్, ఉమ్మడి మండల అధ్యక్షులు ఇప్పకాయల నరసయ్య, ఓబీసీల్ అధ్యక్షులు పొనుగోటి వీరబ్రహ్మం, పంచాయతీ కార్యదర్శి బాలవేణి రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
దీని నుంచి దీన్ని కొంత వదిలిపెట్టి దీన్ని ఎడ్జ్కి వేయాలా? ఎడ్జ్ నుంచి థర్టీ ఫీట్ తీసుకో. థర్టీ ఫీట్ అంటే అందాక పోతుంది, మంచిగా ఉంటుంది. వీళ్ళు తర్వాత చిన్న షెడ్ అన్నా వేసుకుంటారు.
ఇది రిసెప్షన్ పెట్టుకుందాం. లోపల ఒకసారి వాక్.
శాంపేట శాంపేట అయిపోయి కలిపా ఆ కోటెడ్ ఇవ్వరు ఏడాది దాకా రావద్దు, లారీ రావద్దు, వాటర్ రావద్దు, మిషన్ రావద్దు.
ఈ రేటు ఉంటే కుప్పైపోయారు ఈ రేట్
ఏది వాడు కుప్ప పోసి వరంగల్ పట్టుకపోతాండే, నలభై వేలు వస్తుంది ఒక లారీ.
ఆ రేటు ఆ రేటు పోతారు
నిన్న రెండు లారీలు ఒక మిషన్ దొరికింది ఎవరిదో.
కమర్షియల్ పర్పస్ రెండు టిప్పర్లు రెండు టిప్పర్లు రేగొండనే ఉన్నాయి లారీలు, రెండు టిప్పర్లు
దొరికినాయి కదా,
ఇదే
అవి కాకుండా ఇంకా
ఇక మళ్ళీ స్టార్ట్ కాలే, ఇంకా మళ్ళీ స్టార్ట్ కాలే.
బాగా అటువంటి వాటికి మనం అవకాశం ఇవ్వాలి. మండల కేంద్రమై సుమారు రెండున్నర సంవత్సరాలైనా ఎంఆర్ఓ ఆఫీసు జెడ్పీఎస్ఎస్ స్కూల్లో నడుపుతున్నారు. దీని సందర్భంలో ఎంపీడీఓ ఆఫీస్ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రారంభించాం పార్లమెంట్ ఎన్నికల కోడ్లో. అదేవిధంగా ఎంఆర్ఓ ఎంపీడీఓ భవనానికి కూడా మూడు కోట్ల ఇరవై లక్షల రూపాయలు ఆ రెండు భవనాలకు కూడా శంకుస్థాపన చేశాం. రెండు కూడా స్లాబ్ వేసినట్టుంది. అదేవిధంగా ఈ పోలీస్ స్టేషన్ కూడా కొత్తగా గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారితో మంజూరు తీసుకొని పంతొమ్మిది ఆరు రెండు వేల ఇరవై ఐదు రోజులో ప్రభుత్వ జీవో కూడా విడుదల చేయడం జరిగింది. రవిగుప్తా చీఫ్ సెక్రటరీ సిఎస్ గారితో మనం ఈరోజు ఉత్తర్వులు ఇచ్చాం. దీన్ని గౌరవ మన జిల్లా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో కానీ, వీలైతే ముఖ్యమంత్రితోనైనా ఈ నెలలో మంత్ ఎండింగ్ లోపు తీసుకొచ్చి ఈ పోలీస్ స్టేషన్ నూతనంగా ప్రారంభించుకోవడం కూడా జరుగుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా మండల కేంద్రానికి ఎంఆర్ఓ భవనం, ఎంపీడీఓ భవనం తీసుకొచ్చాం. శాశ్వతంగా పోలీస్ స్టేషన్ కొరకు కూడా భవనాన్ని కూడా తీసుకొస్తా. ప్రైమరీ హెల్త్ సెంటర్ కూడా ఇక్కడ లేదు. అదేవిధంగా ఒక ఏఏఓ అగ్రికల్చర్ ఆఫీస్ లేదు. అదేవిధంగా ఒక ఏఈ ఎలక్ట్రిసిటీ కూడా కావాలి. ఇవన్నీ కూడా ప్రభుత్వం నుంచి కొత్తగా జీవోలు తేవాలి. ఫైనాన్స్లో పెండింగ్ ఉన్నాయి. మిగతా ఆఫీసులను కూడా తీసుకొచ్చి ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్గా గోరికొత్తపల్లి మండలానికి సంబంధించినటువంటి ఆఫీసులు భూపాలపల్లి, రేగొండలో, అదేవిధంగా మిగతా చిట్యాలలో ఏ రకంగా ఉన్నాయో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా గోరికొత్తపల్లి మండల ఆఫీసును ఒక ఆదర్శ మండలంగా తీర్చిదిద్దే బాధ్యత శాసనసభ్యునిగా నాది, ప్రభుత్వాందని సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఇది రోడ్లు కూడా విశాలంగా ఒక లేఅవుట్ ప్లాన్తో ఒక మున్సిపాలిటీ పరిధి లెక్క గోరికొత్తపల్లి ఉంది. అన్ని రోడ్లను కూడా డ్రైనేజ్తో, సీసీ రోడ్లతో ఏర్పాటు చేస్తాం. ఈ గోరికొత్తపల్లి మండల కేంద్రంలో ఇది కుర్మలు గొల్లలు కోరినట్టుగా బీరన్న గుడికి కూడా యాభై లక్షల రూపాయలు మంజూరు తీసుకొచ్చాం. దాన్ని పదిహేడవ తారీఖు ఉదయం ఎనిమిది గంటలకు శంకుస్థాపన కూడా చేయబోతున్నాం. యాభై లక్షల రూపాయలతో బీరన్న గుడిని శంకుస్థాపన చేయడమే కాకుండా ఈ యొక్క మండల కేంద్రానికి అవసరం ఉన్నటువంటి మరి రోడ్లను కానీ, ఈ మండలంలో ఉన్నటువంటి జగ్గయ్యపేట గ్రామం, అదేవిధంగా బుగులోని జాతర ఈ మండలంలోనే ఉంది. ఆ బుగులోని వెంకటేశ్వర స్వామి వేల సంవత్సరం కింద వెలిసినటువంటి దేవాలయం, పాండవుల గుట్ట, అదేవిధంగా ఈ మండలంలో గోరికొత్తపల్లి మండలంలో ఉన్నటువంటి ఆ దేవాలయానికి కూడా నూట యాభై లక్షల మెట్ల వెడల్పు కొరకు ఇచ్చి సంవత్సరం దాటిపోయింది. ఆ దాటిపోయినటువంటి పనులను కూడా ఫారెస్ట్ వాళ్ళ ఆబ్జెక్షన్తో ఆగిపోయింది. ఆ ఫారెస్ట్కు డబ్బులు ఈ నెలలో ట్రాన్స్ఫర్ చేపిస్తాం. పనులు కూడా ఏదైతే కార్తీక పౌర్ణమి దగ్గర పడుతుంది, ఆ పౌర్ణమిలోపు పనే విధంగా ఫారెస్ట్ వాళ్ళను కూడా కోరడం జరిగింది. ట్రాకింగ్ కొరకు కూడా పాండ ఏదైతే పాండవుల గుట్టకు కూడా అజంతా ఎల్లారో ప్రింట్స్ ఏదైతే పెయింట్స్ మాదిరిగా ఇక్కడ కూడా ఉన్నాయి. దానికి కూడా యాభై లక్షల రూపాయలు మరి ట్రాకింగ్ కొరకు కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా మిగతా నిధులు కూడా తీసుకొచ్చే విధంగా రోడ్లు ఒక ఆరు లక్షల ఆరు కోట్ల రూపాయలతో రోడ్లకు కూడా ఇచ్చాం. ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా అందుబాటులో ఉండే విధంగా పోలీస్ స్టేషన్ను, ప్రైమరీ హెల్త్ సెంటర్ను, ఎంఆర్ఓ, ఎంపీడీఓ భవనాలను శాశ్వతంగా ఇక్కడ ప్రభుత్వం నుంచి జీవోలు తెచ్చి ఇవ్వడం జరుగుతూ ఉంది. కనుక ఈ విషయాలన్నీ కూడా ప్రజలు అర్థం చేసుకొని ప్రభుత్వానికి ఆశీర్వాదము, మీ యొక్క సహకారం ఉండాలని కోరుతున్నా.